హాయ్ ఫ్రెండ్స్, ఒక విషయం షేర్ చేసుకుందామని వచ్చిన అనమాట. అసలు ఇప్పుడు జనరేషన్ ఎలా ఉందంటే, ఈజీగా ఇట్లా పెళ్ళైన అబ్బాయిని మోసం చేసి ఇంకొకరిని మెయింటైన్ చేయడం ఒకటి, పెళ్లి చేసుకున్న అమ్మాయిని మోసం చేసి ఇంకొక అమ్మాయిని మెయింటైన్ చేయడం. అసలు విత్ ఇన్ సెకండ్లో అసలు ఇది ఏంటంటే ఒక ట్రెండింగ్ అయిపోయిందనమాట మొత్తం. అట్లాంటప్పుడు మరి లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళని కూడా మోసం చేసి మరీ ఇంకా వేరే వాళ్ళని ట్రై చేస్తున్నారు. అట్లాంటప్పుడు పెళ్లి చేసుకోవడం దేనికి? దానికి అన్యాయం చేయడం ఎందుకు? వాళ్ళ పిల్లలకి అన్యాయం చేయడం ఎందుకు? అట్లాంటప్పుడు ఇట్లనే చిల్లర వాళ్ళు చేసుకుంటా పెళ్లి చేసుకోకుండా ఏదో మెయింటైన్ చేసుకుంటా అయిపోతుంది కదా పాపం. అసలు ఇప్పుడు 2 కేసులు నడుస్తున్నాయి అనమాట అట్లా. మొన్న సాయి చంద్, అతని పేరు ఏం పేరు, అదొకటి, పవిత్రది అదొకటి. మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా అమ్మాయి పేరు ఏం, నక్షత్ర తేజు ఎక్కడో అపార్ట్మెంట్లో దొరికిండ్రంట వాళ్ళ హస్బెండ్ ఇంకొక అమ్మాయితో. అదెంత ఏడుస్తుందంటే, ఇప్పుడు ఒక పాప ఉంది, 7 years 6 years ఉంది పాప. సో చాలా బాధ అనిపించింది ఆ వీడియో చూసి అయితే. ఎందుకు అసలు ఇవన్నీ? మళ్ళీ లవ్ చేసి, లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ వాళ్ళది. ఎంత దారుణం అంటే అసలు ఏ కాలంలో ఉన్నారో ఎట్లా ఉన్నారో అస్సలు అర్థమవుతలేదు. నిజాయితీగా ప్రేమించే వాళ్ళకేమో ఆ ప్రేమ అనేది దక్కదు. ఇట్లా చిల్లరగా ఒకరిని మెయింటైన్ చేసుకుంటా పిల్లల దగ్గర ఉంటారు చూసినావా, అట్లాంటి వాళ్ళకి అసలు నిజం చెప్పాలంటే ఇంకా ముందు ముందు జనరేషన్ మిమ్మల్ని చూసి మీ పిల్లలు నేర్చుకుంటారు. మా డాడీ ఇట్లా చేసిండు కదా నేను కూడా అట్లనే చేస్తాను, మా మమ్మీ ఇట్లా చేసింది కదా నేను కూడా అట్లనే చేస్తాను. ప్లీజ్ కొంచెం దయచేసి మారండి. పెళ్లి చేసుకున్న మీకు నచ్చేటట్టుగా మార్చుకోండి. మీకు నచ్చకపోతే హస్బెండ్ అయినా సరే మీకు నచ్చినట్టుగా మార్చుకోండి. అది హస్బెండ్ అయినా సరే వైఫ్ అయినా సరే, నాకు నువ్వు ఇలా ఉంటే నచ్చట్లేదు, ఇలా ఉంటే నాకు ఇష్టము, ఇట్లా కాన్వర్జేషన్ అనేది ఇద్దరు కూర్చొని మాట్లాడుకోండి, అండర్స్టాండింగ్గా ఉండండి. అంతేగాని అస్సలు మోసం చేయకండి ప్లీజ్. దయచేసి మీ పిల్లలు ఆగమవుతారు అనవసరంగా. ప్లీజ్ మోసం చేయకండి ఎవరిని కూడా. చేసుకున్న వాళ్ళతోనే హ్యాపీగా ఉండండి. ఇష్టం ఉంటేనే చేసుకోండి, అది కూడా లేకపోతే chesukokandiప్లీజ్ అర్థం చేసుకోండి. చాలా జీవితాలు స్ట్రగుల్ అవుతున్నాయి తెలుసా అసలు. మొన్న అయితే ఇద్దరు చనిపోయారు. ఎంత ఘోరం అంటే ఇప్పుడు తన పరిస్థితి అసలు. ప్లీజ్ అర్థం చేసుకోండి. నచ్చితే చేసుకోండి, లేకపోతే మీకు నచ్చిన వాళ్ళని చేసుకోండి. కానీ నచ్చి పెళ్లి చేసుకున్నాక కూడా వేరే వాళ్ళని మాత్రం chesukokandiప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఒక నా చిన్న సజెషన్ మాత్రమే. అంతే. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి.